హాయ్, నేను మీ ఎంవి నాయుడు. వాన వస్తే కష్టం వచ్చే బొబ్బిలి RTC బస్ స్టాండ్ పరిస్థితి. ఈరోజు బొబ్బిలి యొక్క పరిస్థితి చూస్తే పైకప్పు మొత్తం కూడా గాలి వచ్చినా వాన వచ్చినా ఇక్కడ ప్రయాణికులు నిలబడలేనని పరిస్థితి కనబడుతూ ఉంది. అలానే త్రాగునీరు యొక్క సమస్య చూస్తే అలంకార ప్రాయంగానే ఇక్కడ కనబడుతూ ఉంది. వృద్ధులకి కావలసిన, విద్యార్థులకు కావలసిన నీరు కూడా ఇక్కడ సదుపాయం లేనట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలానే ఫ్యాన్లు కూడా సరిగ్గా పూర్తి స్థాయిలో ఉండలేకపోవడం వల్ల ఒక్కపోత కూడా ఇక్కడ ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. అలానే బస్సులు కూడా అనుకున్న సమయంలో రాకపోవడంతో ఇక్కడ ప్రయాణికులు కూడా వేచి చూస్తున్న పరిస్థితి మనకి ఈరోజు బొబ్బిలి కథనంలో ఈరోజు కనబడుతూ ఉంది. అంటే సీసీ కెమెరాల నిఘాలు కూడా కొద్ది మాత్రమే ఉండడంతో కెమెరాలు కూడా పెంచాలని ప్రజలు, యువకులు, విద్యార్థులు కూడా RTC యాజమాన్యాన్ని కోరుతూ ఉన్నారు. నిఘా కెమెరాల యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉందని ఈరోజు మనకి కనబడుతూ ఉంది. ఈ టెక్నాలజీలో కెమెరాలను చాలా అవసరం. అలాగే మరో కొంత భాగంలో ఫ్యాన్లు లేక ఇక్కడ ప్రయాణికులు చాలా ఒక్కపోతకి గురవుతున్నట్టుగా ఈరోజు క్లియర్ కట్గా కనబడుతూ ఉంది. అలానే మనం చూస్తూ ఉంటే బొబ్బిలి RTC బస్ స్టాండ్ దుస్థితి. ఇక్కడికి కావలసిన అంత సదుపాయం ప్రాంగణం ఉన్నా సరే పాలకులు ఎందుకు గాలికి వదిలేశారో ఇప్పటికీ కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే బొబ్బిలి యొక్క డిపో అనగానే 4 మండలాలు, అలానే పక్కనే ఉన్న నియోజకవర్గ ప్రజలు, విద్యార్థులు, యువకులు, వృద్ధులు అందరికీ కూడా అందుబాటులో ఉంది బొబ్బిలి. విద్య, వైద్యం, మార్కెటింగ్ అన్ని రంగాలలో కూడా సదుపాయంతో కూడుకుని ఉంది బొబ్బిలి. అలాంటి బొబ్బిలి రావాలి అంటే రవాణా వ్యవస్థ చాలా అవసరం. అలాంటి RTC బస్ స్టాండ్ యొక్క దుస్థితి చూస్తూ ఉంటే ఎక్కడ గొంగులు వేసినా అక్కడే ఉన్నట్లుగా క్లియర్ కట్గా కనబడుతూ ఉంది. విద్యార్థులు, యువకులు, ప్రయాణికులు ఫ్యాన్లు లేక వానొచ్చిందంటే చాలు ఎక్కడ నిలబడాలో అనే లేని దుస్థితిలో ఉన్నారు. ప్రయాణికులకు ప్రధానంగా తాగునీరు సమస్యపై ఎక్కువగా యువకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగనే మరుగు దొడ్లు, ఈ యొక్క అబ్బాయిలైతే అక్కడికైనా వేరే చోటకి వెళ్ళి టాయిలెట్ సమస్యలు తీర్చుకోగలరు. కానీ స్త్రీలు, విద్యార్థులు ఎక్కడికి వెళ్ళి వీళ్ళ యొక్క కష్టకాలంలో ఉన్నట్టుగానే RTC బస్ స్టాండ్ తెలుస్తూ ఉంది. అంటే ఇక్కడ వానొచ్చినా, వరదొచ్చినా, గాలొచ్చినా, ఎండ వచ్చినా RTC బస్ స్టాండ్ పరిస్థితి పూర్తిగా నిర్మానుష్యంగా కనబడుతూ ఉంది. అలానే బొబ్బిలి ప్రాంగణం చుట్టూ కూడా అనేక గ్రామాలు అనుసంధానమై ఉన్నాయి. ఇది ఒకటే కాదు, విశాఖ నుండి సాలూరు, మక్కువ అలా చుట్టుపక్కల గ్రామాల అందరికీ కూడా ఒక ఏ విషయంకైనా సరే రావాలి అనుకుంటే బొబ్బిలి RTC బస్ స్టాండ్ అడుగు దిగాల్సిందే. ఇక్కడ RTC బస్ స్టాండ్లో వస్తున్నారు అంటే అది కేవలం పేదవర్గం మాత్రమే. ఇక్కడ ధనవంతులు రారు. ఇక్కడ అందరికీ కూడా 4 కార్లు ఉన్న కార్లు వేసుకొని ప్రయాణాలు కొనసాగిస్తూ ఉంటే ఒక పక్క కేవలం పల్లె వెలుగులే ఎక్కువ ఇక్కడ తిరగడం, అలానే అందులో వస్తున్న వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, రైతులు, వృద్ధులు, ఆర్థిక స్తోమత లేని వారు మాత్రమే RTC బస్సు ఎక్కుతారనే నిజం మనందరికీ తెలుసు. అలానే విజయనగరం జిల్లాలో బస్సు డిపో అనేది బొబ్బిలి డిపోగా పెడితే మరో అదనంగా పెంచగలిగితే ఇక్కడ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అలానే ప్రయాణికులు కూడా ఇబ్బంది పడకుండా కలుగుతూ ఉంది. కాబట్టి దానితో పాటు నిఘా కెమెరాలు కూడా ఒక రెండో మూడో మాత్రమే కనబడుతూ ఉన్నాయి. అలానే నిత్యం రద్దీగా ఉన్న ఈ బొబ్బిలి RTC బస్ స్టాండ్లో ఏ యొక్క అగత్యాలు జరిగినా సరే దీనికి నిఘా కెమెరాలు ఎంతో హ్యాపీగా ఏం జరిగినా సరే వాటి నుండి మనం కొన్ని వివరాలు తీసుకొని అన్ని సంస్థలు కూడా భద్రత కూడా కనబడుతూ ఉంది. అలానే విద్యార్థులు కానీ ఎక్కువసేపు ఉండడానికి, రాత్రిపూట ఉండడానికి కానీ అక్కడ సరైన సదుపాయాలు లేక RTC బస్ స్టాండ్ యొక్క ప్రయాణికులు విలవిల ఆడుతూ ఉన్నారని తెలుస్తూ ఉంది. ఈ RTC బస్ స్టాండ్లో ఎప్పుడు గాలి వచ్చినా సరే, వాన వచ్చినా సరే, ఎండ వచ్చినా సరే ఇక్కడ పూర్తి స్థాయిలో నిర్మానుష్యంగా కనబడుతుంది. ఇది RTC బస్ స్టాండ్ యొక్క దుస్థితి. గాలి కానీ వాన కానీ వచ్చిందంటే రోగాలకి మరో నిలయంగా చుట్టుపక్క ప్రాంతాల్లో కనబడుతూ ఉంది. RTC బస్ స్టాండ్లో మల విసర్జన చేయడం, అక్కడ టాయిలెట్ చేయడం, అన్ని రకాలుగా చేయడంతో చాలా ప్రయాణికులు కూడా ఇబ్బంది పాలు అవుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి RTC యాజమాన్యం ప్రయాణికులకు కావలసిన సదుపాయాలు చేయడంలో విఫలమైంది అని మనందరికీ తెలుస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే వస్తున్నది కూడా వర్షాకాలం కాబట్టి రాబోతున్న రోజుల్లో దీన్ని ముందుగానే ఊహించి ప్రయాణికులకు, విద్యార్థులకు, యువకులకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చూడాలని ప్రజలు వాపోతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి MV NEWS. ఎప్పటికప్పుడు మీ ముందుకు మా బాధ్యతగా మీ ముందుకు తీసుకుని వస్తూ ఉంటాం. ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్లే బాధ్యత కూడా మీపై ఉంది. నేను మీ ఎంవి నాయుడు, బొబ్బిలి.